ఇప్పటికి చిరంజీవి లెక్కనే ఉంటాడు, మాకు హీరో లెక్క కనబడతాడు, మా అందరికీ గురు సమానులు. ఒకసారి చిరంజీవి నాకు గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి అదేవిధంగా మా తమ్ముడు శివ, తమ్ముడు చూస్తే చిన్నగానే ఉంటాడు కానీ తమ్ముడు చూస్తే చిన్నగానే ఉంటాడు కానీ గొంతెత్తితే ఆ వినీల ఆకాశాన్ని తాకుతుంది. అంత గొప్ప కళాకారుడు. మీరు ఇదివరకు దాకా ఈ బాక్సులలో వచ్చిన పాటను పాడింది కుమార్ తమ్ముని మీద పాడింది శివే. శివ తమ్మునికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే, శివ నువ్వు అర్జెంటుగా వేదిక మీదకి రావాలి, నీతోనే కార్యక్రమం మొదలు. శివ గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. మేమందరం ఇక్కడికి రావడానికి మేమందరం ఇక్కడికి రావడానికి మా చిరంజీవి అన్న మూల కారకుడు అయితే స్తంభం లెక్క పనిచేసింది మా తమ్ముడు. నిజంగా ఈ కార్యక్రమాన్ని మేము మిస్ అయితే మేము కూడా బాధపడతామేమో. నాది పక్కనే పులుగుర్తి. ఇలాంటి కుటుంబం కోసం మీరు అందరూ నిలిచినందుకు మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నానమ్మా. ఒక్కసారి తమ్ముడు కుమారస్వామిని తలుచుకుంటూ తమ్ముడు ఒక పాట. సీనన్న నువ్వు తాపుకోసారి అవతల పడతావు ఇట్రా. సీనన్న సౌండ్ సీనన్న.
ఈరోజు తరుణ్ మన నుండి దూరమై పది రోజులు కావస్తుంది. నిజంగా తను మరణించి ఏ లోకాన ఉన్నా ఇప్పటికీ మన మధ్యలోనే ఉన్నాడేమో అనే ఒక భావన కలుగుతుంది. ఎందుకంటే గట్లకానిపర్తి ఊరిలో చిట్ట చివరి వాడలో పుట్టినా కూడా చుట్టూ నలుమూలలా తనదేనంటూ అన్ని కులాలతో, అన్ని మతాలతో, అన్ని వర్గాల ప్రజలతో ఒక సత్సంబంధాలను ఏర్పాటు చేసుకొని ఎంతో స్నేహభావంతో అన్నా అన్నా అరే అన్నా ఒకే ప్రేమను పంచినటువంటి వాడు తరుణ్. నిజంగా తను లేకపోవడం బాధాకరం. చాలా చిన్న వయసులోనే కాలం చెల్లించి మన నుండి దూరం అయిపోయింది. నిజంగా నుదుటి రాతలు రాసేటువంటి భగవంతుడికి బంధాలు తెలిస్తే ఒక తల్లి నుండి బిడ్డను దూరం చేసేవాడేమో కాదు. అందుకే చదరంగంలో ఆడే ఆట లాంటిది మానవుని జీవితం అని చెప్పని అంటున్నాను నేను. ఏనాటికి మనం ఇక్కడి వాళ్ళం కాదు. ఏనాటికి ఈ నేలపై మార్చనిది
దాంట్లో ఛార్జింగ్ లేదంటే ఎందుకు తీస్తావు?
మరణమేనని. ఆ బొందిలో ఈ జీవుడు ఏనాటికైనా పయనమేనని చదరంగములో ఆడే ఆటరా మానవ జీవితం. ఆడేవాని చేతిలో మనం కీలు బొమ్మలం. ఆయువునిచ్చినోడే అవనిని వదలమంటూ, ఆయువునిచ్చినోడే అవనిని వదలమంటూ పిలవగనే తప్పదురా మన పయనం, తప్పదురా మన పయనం, తప్పదురా మన పయనం. మట్టి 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 ముద్దలకు ప్రాణాల్ని పోసి మానవ రూపంగా తీర్చిదిద్ది అమ్మ, అక్క, చెల్లి, తమ్ముడు అనేక బంధాలను ఏర్పాటు చేసి మనిషిని మనిషి నుండి మధ్యలోనే తీసుకుపోతాడు భగవంతుడు. కానీ మరణం సహజమే. మానవ జన్మెత్తినప్పుడు ప్రతి మనిషి చనిపోవడం సహజమే. కానీ వారినే నమ్ముకొని ఉన్న వాళ్లకు ఎప్పటికీ గుండె కోతే, ఎప్పటి కన్నీటే కన్నీరే. కాబట్టి ఇవాళ పది నెలలు కడుపులో మోసిన తన తల్లి బుడిబుడి అడుగులు వేస్తూ జారి పడితేనే తల్లి ప్రాణాలు తల్లడిల్లుతాయి. అయ్యో నా కొడుకు కింద పడ్డాడని చెప్పని కొడుకుని కాపాడుకునే ప్రయత్నంలో ఎంతో ఏడుస్తుంది తల్లి. అందుకే ఇవాళ కుమార్ లేక ఈ కుటుంబం అంతా చిమ్మ చీకటి అయిపోయింది. ఈ కుటుంబం అంతా చిమ్మ చీకటైంది. అందుకే నేను పాటలో కూడా అదే విషయాన్ని రాసుకోవడం జరిగింది. ఇవాళ కాకమ్మ ఇంటిపై కావు కావుమంటే ఓ కొడుకో, కడుపులోన పేగు కదులుతుందిరా నా కొడుకా, కళ్ళల్ల నీ రూపు మెదలబట్టేరా నా కొడుకా. కాకమ్మ ఇంటిపై కావు కావుమంటే ఓ కొడుకో, కడుపులోన పేగు కదులుతుందిరా నా కొడుకా, కళ్ళల్ల నీ రూపు మెదలబట్టేరా నా కొడుకా. పండుగొచ్చిన నాడు పబ్బమొచ్చిన నాడు ఆవు దూడ అంబ అంటూ అరిసిన నాడు, పండుగొచ్చిన నాడు పబ్బమొచ్చిన నాడు ఆవు దూడ అంబ అంటూ అరిసిన నాడు, చిన్ననాటి నీ రూపు జ్ఞాపకమస్తే ఓ కొడుకో, ఒల్లోన చేర్చుకొని ముద్దాడ బుద్దాయే నా కొడుకా, ఒల్లోన చేర్చుకొని ముద్దాడ బుద్దాయే నా కొడుకా. ముద్దాడే వయసులో ఆ కొడుకు లేకున్నా చెట్టంత ఎదిగిన కొడుకు ఇవాళ దూరం అయిపోయిండు. ఇవాళ కొండంత ఆశలు పెట్టుకొని ఇంటికి పెద్ద కొడుకు అయినందుకు ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో కలలు కన్న తల్లిదండ్రుల కళ్ళకు కన్నీళ్లు మిగిలించిండు. అందుకే నా కొడుకు యాడున్నాడో మమ్ము ఎడబాసిన కొడుకు ఎండమావుల్లోనా నా బిడ్డ ఏమాయనో, నా కొడుకు యాడున్నాడో మమ్ము ఎడబాసిన కొడుకు ఎండమావుల్లోన నా బిడ్డ ఏమాయనో, నా కొడుకు యాడున్నాడో మమ్ము ఎడబాసిన కొడుకు ఎండమావుల్లోన నా బిడ్డ ఏమాయనో. నూనుగు ఆ నూనుగు మీసాల లేత వయసు కొడుకు, నూనుగు మీసాల లేత వయసు కొడుకు, నును వెచ్చని పాల బుగ్గల తన రూపు, నును వెచ్చని పాల బుగ్గల తన రూపు, చెట్టంత ఎదిగిన నా కొడుకు తరుణు, చెట్టంత ఎదిగిన నా కొడుకు తరుణు, జాడలేక పాయ ఇల్లు చిన్నారు దైవమా. దేవా వాని రూపెంత సక్కనా, వాని రూపెంత సక్కనా, వాని మాటెంత సక్కనా, వాని మాటెంత సక్కనా, తన నవ్వెంత సక్కనా, తన తీరంత సక్కనో నడకంత సక్కనో, తన పిలుపెంత సక్కనో పలుకంత సక్కన, నా కొడుకు యాడున్నాడో, నన్ను ఎడబాసిన కొడుకు ఎండబావుల్లో నా బిడ్డ ఏమాయనో. గాలిలేని బ్రహ్మ నా కొడుకు ఎక్కడా, జాడ దొరికితే చెప్పు ఎదురెళ్ళి చూస్తాము, కనికరములేనట్టి ఓ కాల గమనమా, ఆ చెట్టంత ఎదిగిన కొడుకు దూరమాయే. ఏ లోకమెల్లి మాకు కన్నీళ్లు మిగిలించి, ఏ లోకమెల్లి మాకు కన్నీళ్లు మిగిలించి తమ్ముళ్లకు గుండె కోతనే ఇస్తివా, వాడు రాలిన పువ్వాయే కొమ్మ విరిగిన కందాయే, వాడు రాలిన కొమ్మాయే వాడు విరిగిన పండాయే. పండు వెన్నెల కాసి పలకరించినట్టు, పండు వెన్నెల కాసి పలకరించినట్టు ఎండినాకుల మీద ఎన్నెలై కురియునట నా కొడుకు యాడున్నాడో, నన్ను ఎడబాసిన కొడుకు ఎండబావుల్లోన నా బిడ్డ ఏమాయెనో, నా కొడుకు యాడున్నాడో. మా ఇంటికి కంటికి దూరమైన కొడుకు సుక్కలల్లో కలిసెను, మాకు దుఃఖాలు మిగిలించెను, కొడుకు సుక్కలల్లో కలిసెను, మాకు దుఃఖాలు మిగిలించెను. అందరిని విడిచి సుక్కల్లో గడిచిన కొడుకు మళ్ళీ ఏదో ఒకరోజు జన్మించి ఈ చీకటి నిండిన ఇంటిలో వాళ్ళ తమ్ముల్లో పిల్లల కడుపులో మళ్ళీ పసిపాపై పుట్టి ఇదే ఇంటిలో దీపాన్ని వెలిగించాలని కోరుకుంటూ, భౌతికంగా తను మనకు దూరం అయిపోయిండు కానీ ఏదో ఒకరోజు తప్పక జన్మిస్తాడని పేరు పేరున కోరుకుంటూ, ఉదయించే సూర్యుడిలా గుపిస్తావా తరుణు, మా ఇంట్లో చిరుదీపం వెలిగిస్తావా కుమారు, ఎక్కడున్నావో మా కుమారు, ఎప్పుడొస్తావో మా కుమారు, ఎక్కడున్నావో మా కుమారు, ఎప్పుడొస్తావో
మా కుమారు.
ఏ కోనల ఉన్నావయ్య కుమారు, కోటి కలగంటి మామా కుమారు.
ఏ కోనల ఉన్నావయ్య కుమారు, కోటి కలగందు మామా కుమారు.
ఎప్పుడొస్తావా నువ్వు, ఎప్పుడొస్తావా అని,
ఎప్పుడొస్తావా నీవు, ఎప్పుడొస్తావా,
ఓ ఎప్పుడొస్తావా నువ్వు, ఎప్పుడొస్తావా అని,
ఎప్పుడొస్తావా నీ, ఎప్పుడొస్తావా
నీ కన్న తల్లి నీ కొరకు ఎదురు చూస్తున్నదయ్యా. ఎక్కడున్నావో మా కుమారు, ఎప్పుడొస్తావో మా కుమారు.
ఎక్కడున్నావో మా కుమారు, ఎప్పుడొస్తావో మా కుమారు.
గాలబోసి జోలపాడి కుమారు, ఓ ఉగ్గు పువ్వ తినిపించే కుమారు, ఉగ్గు పువ్వ
తినిపించే కుమారు,
ఉగ్గు పువ్వ
తినిపించే కుమారు.
ఏలు బట్టి నడక నేర్పి కుమారు, ఎదలపైన ఆడించర కుమారు,
ఎదలపైన ఆడించర కుమారు, ఎదలపైన ఆడించర కుమారు.
నీ తల్లిదండ్రులకు కడుపు కోతను మిగిలిస్తివా,
కడుపు కోతను మిగిలిస్తివా,
తల్లిదండ్రులకు కడుపు కోతను మిగిలిస్తివా, అందరి నడబాసి నువ్వు అందకుండా పోతివా. ఎక్కడున్నావో మా కుమారు, ఎప్పుడొస్తావో మా కుమారు, ఎక్కడున్నావో మా కుమారు, ఎప్పుడొస్తావో మా కుమారు. ఏ కోనల ఉన్నావయ్య కుమారు, కోటి కలగంటి మామయ్య కుమారు.
ఏ కోనల ఉన్నావయ్యా కుమారు, కోటి కలగందు మామా కుమారు.
ఆటలల్లో పాటలల్లో కుమారు, అండగా నిలుచున్నవయ్య కుమారు,
అండగా నిలుచున్నవయ్య కుమారు, అండగా నిలుచున్నవయ్య కుమారు.
ముళ్ళంటే ప్రాణమని.